హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మ వచ్చేసి పార్వతిని లేపుతూ ఉంటుంది. పార్వతి పార్వతి అని అంటూ డోర్ కొడుతూ అటు ఇటు చూస్తూ టెన్షన్ పడుతూ పార్వతిని పిలుస్తూ ఉంటే అప్పుడే పార్వతి అక్కడికి వస్తుంది. అబ్బా ఏంటి వదిన ఈ టైంలో పిలుస్తావు, మంచిగా నిద్రపోతుంటే అని అంటూ ఉంటే, ఒసే నేను చెప్పింది నీకు అర్థం కాలేదే, ఎందుకే ఇలా చేస్తున్నావు, పదవే అక్కడ అక్కడ చారుతో పని చేపించాలి కదా అని అంటే, అబ్బా నీ కోడలతో నువ్వు చేపించుకోవదినా, నా వల్ల కాదు, నేను వెళ్ళి పడుకుంటా అని అంటూ పార్వతి అంటుంది. ఒసే అలా అనొద్దే ప్లీజ్ పార్వతి, నాతో పాటు రా, దాంతో పని చేపిద్దాం, అది చేయకపోతే మనమైనా చేద్దాం అని అంటూ ఉంటే, లేదు వదినా నా వల్ల కాదు, నేను వెళ్ళి పడుకుంటాను అని అంటూ ఉంటే, లేదు వదినా నేను రానని చెప్తూ ఉన్నా పద్మ అంటుంది. లే రాకపోతే చంపుతాను నేను, రా రా అని చెప్పి అంటే, సరేలే వస్తా పద అనేసి ఇద్దరు కలిసి ఇలా వెళ్ళిపోతారు చారు గది దగ్గరికి. అప్పుడు మెల్లగా పిలుస్తూ చారు చారు అని అంటూ మెల్లగా పిలుస్తూ ఇలా డోర్ని టచ్ చేసి టచ్ అయినట్టుగా పద్మ చేస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతి అంటుంది, అబ్బా ఏంటి వదిన ఇది, ఇలాగే నన్ను పిలిచేది, అసలు నువ్వు పిలుస్తుంటే నాకే వినిపించట్లేదు, నిద్రపోతున్న చారుకి ఎలా వినిపిస్తుంది చెప్పు అని పార్వతి అనగానే అప్పుడే పద్మ, వాడు లేస్తాడేమోనే, నేను పిలిస్తే ఎవరైనా వస్తారేమో, అందుకే భయపడి ఇలా మెల్లగా పిలుస్తున్నా అంటే, అంత మెల్లగా పిలిచే కంటే డైరెక్ట్గా లోపలికి పోతే అయిపోతుంది కదా వదిన అని అంటూ పార్వతి అంటే, లేదే నా వల్ల కాదు, వాడు ఉంటాడు కదా, వద్దు అలా వెళ్తే బాగోదు అని అంటే, ఏం కాదులే వదిన నేను వెళ్తా అని పార్వతి డైరెక్ట్గా డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మో అని చెప్పి పద్మ చూస్తూ ఇక పద్మ కూడా మెల్లగా లోపలికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి శ్రీను కింద పడుకుంటాడు, చారు బెడ్ మీద నిద్రపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని అలా చూసి పద్మ బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పార్వతి ఇలా జరుగుతుంది, వాడు నేల మీద పడుకుంటే అది బెడ్ మీద పడుకుంది, ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు, ఇంకా ఎన్నాళ్ళు పెళ్ళయి ఎన్ని రోజులైనా సరే వీళ్ళు ఇలా ఉంటే ఎలా చెప్పు అని అంటే, ఇక అప్పుడు పార్వతి అంటుంది, ఏం చేస్తాంలే వదిన, కొత్తగా పెళ్ళైంది, అందులోనూ శ్రీనుకి ఇష్టం లేదు, ఇంకా కొద్ది రోజులయ్యి పాతగా అయిన తర్వాత వాళ్ళే మారిపోతారులే, ఇద్దరు కలిసిపోతారు, అప్పుడు తప్పదు కదా, ఇంకా ఇప్పుడైతే చారుని లేపుతాం అని అంటే, నాకు చాలా బాధగా ఉంది ఇలా చూస్తూ ఉంటే, వాళ్ళు ఎప్పుడు కలుస్తారో ఏంటో అని పద్మ బాధపడుతూ ఉంటుంది. సరే సరే వెళ్ళి లేపుతాం పదా అని అంటూ ఇంకా వెళ్ళవే పార్వతి చారుని లేపు అని అంటే, అమ్మో వదిన నా వల్ల కాదు, నువ్వే వెళ్ళు లేపు అని అంటే, అప్పుడు పద్మ దీనికి కూడా నేనే వెళ్ళాలే, నువ్వు వెళ్ళొచ్చు కదా అని అంటూ ఇంకా అక్కడికి వెళ్తుంది. వెళ్ళి మెల్లగా చారు కాళ్ళ దగ్గర నిలబడి చారు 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 అని పిలుస్తుంది. ఇక అప్పుడు దగ్గర ఇలా కాళ్ళని టచ్ చేసి పిలిచేసరికి కాళ్ళతో గట్టిగా తంతే పద్మ ఎగిరి వచ్చి సోఫాలో పడుతుంది. ఇక అప్పుడే అమ్మో నడుము విరిగిపోయింది, ఇంకొంచెం అయితే పళ్ళ సెట్టు కూడా రాలిపోయేదేమో నాకు, అలా చేసింది విధి, ఏంటి ఇది ఇలా చేసింది అని అంటూ ఉంటే పార్వతి నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, దానికి చిన్నప్పుడు ఇలా కాళ్ళతో తన్నే అలవాటు ఉంది లే వదినా అని, లే నువ్వులే ఫస్ట్ అని అంటే, ఏంటి కాళ్ళతో తన్నే అలవాటు ముందు నుంచే ఉందా అని అంటే, అవును వదినా అని అంటే, అబ్బా ఇలాంటి కోడల్ని తెచ్చావే నాకు నువ్వు ముందే చెప్పొచ్చు కదా అని అంటూ పద్మ గట్టిగా అరుస్తూ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చారు పార్వతి అంటుంది, నాకేం తెలుసు వదిన, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను లేపితే ఇలా తన్నేది, ఇంకా పెద్దదైంది కదా, ఇప్పటికీ అలా చేస్తుందని నేను అనుకోలేదు, కానీ తన్నేస్తుంది కదా అని అంటే, ఇంకా సరే సరే నువ్వు వెళ్ళి లేపు అని అంటే, అమ్మో నేను లేపను, మళ్ళీ తన్నించుకోవటానికా, నువ్వు వెళ్ళి లేపవే అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు పార్వతి, అమ్మో నన్ను తంతుందేమో నేను లేపను అని అంటే, ఇంకెవరే లేపేది, మళ్ళీ మళ్ళీ నేనే తన్నించుకోవాలా, వెళ్ళి లేపు అని అంటూ పద్మ అనేసరికి సరే అని పార్వతి వెళ్ళి మోహన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి జుట్టుతో ఇలా మొహం మీద కొడుతూ, చారు చారు లేమ్మా, లే చారు లే చారు అని అంటే, అబ్బా పిన్ని ఎందుకు లేపుతున్నారు, నేను పడుకున్నాను, నన్ను లేపొద్దు అని చారు నిద్రపోతూ ఉంటుంది. ఇంకా లేవే లే, నీకు దండం పెడతానే లే అని ఎంత చెప్పినా లేవకుండా అటు ఇటు తిరిగి పడుకుంటూ ఉంటుంది చారు. ఇక అప్పుడే ఇలా ఇలా చీరని మడిచి ఇలా ముక్కులు పెట్టేసరికి లేచి కూర్చుంటుంది. ఇక అప్పుడు ఇద్దరిని చూసి షాక్ అయిపోతుంది. కళ్ళు గట్టిగా నలుపుకొని ఇద్దరిని చూసి, మీరిద్దరా ఈ టైంలో ఏంటి ఇక్కడికి వచ్చారు అని చారు అనగానే, రావే నీకోసమే వచ్చాము రా అని అంటూ ఇక చారుని తీసుకొని అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా అప్పుడు చారు అంటుంది, నేను రాను, నేను పడుకోవాలి, నాకు నిద్ర వస్తుంది అని అంటూ ఉంటే, రావే నీకు దండం పెడతానే, కొంచెం పనులు మేము చేస్తుంటాం, నువ్వు చూద్దు కానీ రావే, చెమటలు తుడుచుకుంది కానీ అంటే, సరే అయితే మీరంతా పనులు చేసింది వచ్చిన తర్వాత నేను అప్పుడు చెమట తుడుచుకుంటా అని అంటే, లేదే నువ్వు రావే, ఎవరైనా వచ్చి చూస్తే కనీసం నువ్వు అక్కడ ఉన్నావు, నువ్వే చేస్తున్నావని మేము చెప్తామే రా అని చెప్పి ఇంకా చారుని తీసుకొని వెళ్ళిపోతారు బయటికి. వెళ్ళేసరికి ఇంకా అప్పుడు బయట ఎవరు ఉండరు. అప్పుడు చారు ఇలా చేస్తూ ఉంటాను నువ్వు చూస్తూ ఉండు అని అంటూ పద్మ కల్లాపి చల్లమంటే ఇంకా చల్లటానికి వెళ్తుంది. ఇక చారు అక్కడ పక్కన ఉన్న మంచం మీద వెళ్ళి పడుకుంటుంది. ఇక అప్పుడే పార్వతి, చూడవే నాకు ఎలాంటి కోడల్ని చేసావో చూడు చూడు ఏం చేస్తుందో, ఇక్కడ నేను కష్టపడుతుంటే అది వెళ్ళి పడుకుంది, నేనేం చేయనే అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడే పార్వతి టెన్షన్ పడుతూ నువ్వు ఉండొదినా అని అంటూ చారు లేవే లే అని అంటూ ఉంటే లేవకుండా అలాగే పడుకుంటుంది. అప్పుడు ఇద్దరు వెళ్ళి మళ్ళీ చారుని లేపుతారు. ఇక అప్పుడే చారు లేచి అలా కూర్చుంటుంది. ఇక నువ్వు ఇలాగే కూర్చో తల్లి, నువ్వు ఇలాగే కూర్చో, మేము కల్లాపి చల్లుతూ ఉంటాను, ఇంకా పార్వతి నువ్వు ఎవరైనా వస్తే చూసి చెప్పు నాకు అని పద్మ అంటే, సరే వదినా అని అంటే ఇంకా అప్పుడు పద్మ మొత్తం కల్లాపి చల్లుతూ ఉంటుంది. ఇంకా అక్కడ అంతా చల్లుతూ ఇంకా మొత్తం సానిపి చల్లుతూ ఉంటుంది. ఇక అప్పుడే చారు ఏమో అలా కూర్చుంటుంది. ఇంకా అప్పుడే వదిన ఎవరో వస్తున్నారు అనేసరికి ఇంకా అప్పుడు టెన్షన్ పడుతూ పద్మ అక్కడి నుంచి పరిగెత్తుకొచ్చేసి చారుని తీసుకెళ్ళి అక్కడ నించోబెట్టి, చారు ఇది పట్టుకోవే, చెంబు పట్టుకో, ఇలా చల్లుతూ ఉండు అని అంటూ చూపిస్తే ఇంకా ఇది వాసన నాకు పడదు, నేను చేయను అని చారు అంటే నీకు దండం పెడతానే, ఎవరో వస్తున్నారంట కాసేపు చేయవే అని అంటూ పద్మ అనేసి ఇంకా చెప్పేసరికి ఇక ఇలా చల్లవే ఇలా చల్లు అని పక్కన నిలబడి చెప్తే ఇంకా అప్పుడు చెంబు ఇలా విసిరి కొడుతుంది చారు. ఆ చెంబు అక్కడ పడిపోతుంది. అప్పుడు పద్మ మళ్ళీ టెన్షన్ పడుతూ అయ్యయ్యో ఏం కోడల్ని తెచ్చావే పార్వతి, నాకు నన్ను చంపేలాగా ఉన్నారు కదే మీరు అని అంటూ పద్మ ఆ చెంబును పరిగెత్తుకొని వెళ్ళిపోయి మళ్ళీ తీసుకొచ్చి చారు చేతిలో పెట్టి ఇలా చల్లవే ఇలా చల్లు అని అంటూ మళ్ళీ ఆ పేడ నీళ్ళు తీసుకొని ఇచ్చి ఇలా పట్టుకొని మళ్ళీ ఇలా చల్లమని చెప్తే మళ్ళీ చెంబు విసిరి కొడుతుంది చారు. ఇంకా అబ్బబ్బా నన్ను చంపుతుందే, ఏం కోడలే ఇది, ఎక్కడి నుంచి తీసుకొచ్చావే నాకు అని అంటూ పద్మ కంగారు పడుతూ ఇంకా అలాగే మొత్తం సానిపి చల్లుతూ ఉంటుంది. ఇంకా అలా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఎవరు రావట్లేదేంటి పార్వతి అంటే నాకు వచ్చినట్టు అనిపించింది వదిన అని అనేసరికి నీ మొహం మండ, నువ్వు కూడా ఇలాగే తగిలావే నాకు అని అంటూ పద్మ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చారుని పక్కకి నెట్టేసి ఇంకా మొత్తం తనే కల్లాపి చల్లేస్తుంది. ఇంకా పద్మ అలా చల్లి ఇంకా ముగ్గు పెట్టడానికి వస్తుంది. ఈ ముగ్గు పెడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే జానకి వస్తూ ఉంటుంది. ఇంకా జానకి లేచి ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. ఎవరో వస్తున్నట్టుగా అనిపిస్తుంది వదిన అంటే నువ్వు అలాగే చెప్తావు లేవే అని పద్మ ముగ్గంతా వేసి కలర్స్ వేస్తుంది. అలా వేస్తే చాలా బాగుంటుంది ముగ్గు. ఇక చారు ఒక దగ్గర కూర్చొని నిద్రలో కురుకుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అది చూడు ఏం చక్కగా ఎంజాయ్ చేస్తుంది, నేను మాత్రం నరకం చూస్తున్నాను దీనివల్ల అని పద్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అలా వేసిన తర్వాత అసలు ఇంత బాగా చారు వేసిందంటే ఎవరైనా నమ్ముతారావే అని అంటే ఏమో అదే డౌట్గా ఉంది, కింద పేరు రాయోదినా అని పార్వతి అంటే ఇలాంటి వాటికి ఏం తక్కువ లేదే అని అంటూ ఇంకా చారులత అని పేరు రాస్తుంది పద్మ. ఇక అలా పేరు రాసి ఇంకా అప్పుడే ఎవరో వస్తున్నారు వదినా అని అనేసరికి జానకి వస్తూ ఉంటుంది. అమ్మ చారు ఇలా రావే, ఇలా రా, ఇలా కూర్చో అని అంటే ముగ్గులో కూర్చుంటుంది. ఒసై ఈ ముగ్గులో కూర్చుంటే ముగ్గేసినట్టు ఎలా తెలుస్తుంది, ఈ చివరిలో కూర్చో ముగ్గేసినట్టుగా ఉంటుంది అని అంటూ పద్మ అలా కూర్చోబెడుతుంది. ఇలా వేసినట్టుగా ఏదో ఒకటి చేయవే నువ్వు అని అంటూ ఇంకా కొంచెం ఆగు అని అంటూ కలర్స్ అన్నీ మొహానికి రాస్తుంది. అబ్బా ఎందుకలా చేస్తున్నావు అని అంటూ చారు అంటే నీ మొహం పనిచేసినట్టుగా కనిపించాలి కదే, అందుకే ఇలా చేస్తాను అని మొహానికి రంగులు రాస్తారు. ఇంకా ఇద్దరు అలా నిలబడతారు. మళ్ళీ సైలెంట్గా చారు వేసినట్టుగా చూస్తూ ఉంటే అప్పుడే రా వదినా రా అని అంటే జానకి ఏంటి ఏం చేస్తున్నారు అని అంటే ముగ్గు చూడు చారు ఎంత బాగా వేసిందో అని అంటే అప్పుడు చారు వైపు చూసి ఇది నిజంగా చారు వేసిందా అని జానకి అంటే అవును వదినా తనే వేసింది, అందుకనే కదా అలా కూర్చోబెట్టాం, అందుకనే కదా అక్కడ పేరు రాసాం అని పార్వతి అనేసరికి అప్పుడే పద్మ అబ్బా దీని మొహం మండ చెప్పేసిలాగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి అలా చారు వైపే చూస్తూ ఉంటే ఏంటి వదిన అనుమానంగా ఉందా, చూడు మొహానికి అంతా కలర్స్ కూడా అంటాయి అని అంటూ ఇలా కవర్ చేస్తూ ఉంటారు. జానకికి అనుమానం వచ్చి అయినా సరేలే ముగ్గు చాలా బాగుంది అని అంటుంది. ఇక ఆ తర్వాత అలా వెళ్ళిపోతే అంతలో రఘురాం వస్తాడు. ఇక ఇలా అంటూ ఉంటాడు. జానకి ఈ సామాన్లన్నీ తీసుకో, ఇందులో మామిడికాయలు కూడా ఉన్నాయి పచ్చడి చేయటానికి అని అంటే సరే అండి నేను చేస్తాను అని జానకి ఇలా వెళ్ళబోతే అప్పుడే రఘురామ్ అంటాడు, నువ్వెందుకు చేయటం, చారు కదా ఈరోజు పనులన్నీ చేయాలి, చారు చేస్తుంది కదా నువ్వు చేయొద్దు అని అంటూ రఘురామ్ అంటే సరే నేనేం చేయనులే చారుతోనే చేపిస్తా అని అంటే అమ్మో ఇదొకటి ఉందా నా పానానికి, ఇప్పుడు నన్ను ఏం చేస్తుందో ఏంటో ఇది అని అంటూ పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. రఘురామ్ అలా వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడే పద్మ ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య ఒక్క నిమిషం అన్నయ్య అని అంటే రఘురామ్ చూసి ఏంటమ్మా అంటే ఇదిగో చూడు చారు ముగ్గెలా వేసిందంటే చాలా బాగుంది అని రఘురామ్ అంటాడు. అలా అన్న తర్వాత ఇంకా కింద పేరేంటి అని అంటే చారు వేసిందని తెలియటానికి అంటే ఎవరో వేసిన ముగ్గుకి తన పేరు రాసినట్టుగా అలా రాశారేంటి అని నవ్వుకొని రఘురామ్ వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత చారు పదవే పచ్చడి చేయాలి అంటే గిన్నెలు కడగాలి అంటే అమ్మో ఆ వాసన అంటేనే నాకు పడదు నేను చేయను అని అంటే ఇంకా కనీసం తోరలన్న కట్టవే నేను ఆ పని చేస్తాను అని అంటూ పద్మ అలసిపోయినట్టుగా చెప్తే అప్పుడు సరేనంటుంది. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామలక్ష్మి ఏడుస్తూ సోఫాలో కూర్చుంటుంది. ఇంకా ఆద్య పడుకొని ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తూ శౌర్యని గుర్తు తెచ్చుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక శివరాం కూడా రామలక్ష్మికి ఎదురుగా వచ్చి వాడి కోసం నువ్వు ఇలా వస్తున్నావా, వాడి కోసం మళ్ళీ తిరుగుతున్నావా అంటే లేదు బాబాయ్ నేను అతన్ని వెళ్ళిపోమని చెప్పడానికి వచ్చాను, అతనితో నేను మాట్లాడట్లేదు బాబాయ్ అని అంటూ రామలక్ష్మి చెప్తే చంపుతా నేను, వాడితో తిరిగావు కలిసావు అంటే చంపుతా అని శివరాం తిడతాడు. ఇంకా అదంతా గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అంతలో ఏడుపు సౌండ్ విని ఆద్య లేచి చూసి రామలక్ష్మి దగ్గరికి వచ్చి రామా నువ్వేంటి ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు రామలక్ష్మి అని ఆద్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. చెప్పు చెప్తావా లేదా అని గట్టిగా అరవటంతో ఇక అప్పుడు చెప్తుంది, శౌర్య సార్ ఇలా వచ్చారు నా కోసం, తీసుకెళ్ళిపోయారు పోలీసులు, నేనేం చేయలేకపోయానని ఏడుస్తూ ఉంటే సార్కి ఏం కాదులే నువ్వు ఏడవద్దు అని అంటూ ఆద్య ఓదారుస్తుంది. రామ చాలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.